అందరికీ నమస్తే friends, welcome back to our channel SNT Zindagi. ఈ రోజుల్లో కూడా ఇలాంటి ఊరుందా, ఇలాంటి మనుషులు ఉన్నారా అని మీరు ఆశ్చర్యపడే ఒక గ్రామం అయితే ఉంది. ఆ గ్రామమే కూర్మ గ్రామం. ఈరోజు నా వీడియో ద్వారా ఆ కూర్మ గ్రామం విశేషాలు ఏంటో చూసేద్దాం రండి. కూర్మ గ్రామం శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉంది. శ్రీముఖలింగం అనే ఊరిని దాటుకుంటూ చాలా దూరంలో ఈ కూర్మ గ్రామం అయితే ఉంది. ఏంటి ఈ కూర్మ గ్రామం ప్రత్యేకత? నాకు తెలిసి ఇది వరకు మీరు న్యూస్లో చూసే ఉంటారు, కానీ నిజంగా ఈ రోజుల్లో ఇలానే ఉన్నారా అని నాకైతే ఆశ్చర్యం వేసింది. ఈ వీడియో చూస్తే మీకు అనిపిస్తుంది. వితౌట్ నెట్వర్క్ అండి, సెల్ ఫోన్స్ కానీ కరెంట్ కానీ ఎలాంటి టెక్నాలజీ కూడా లేకుండా వీళ్ళు జీవనాధారాన్ని చేస్తున్నారు. ఇది నిజమే అంటారా? ఖచ్చితంగా నిజమేనండి. నేనైతే లైవ్లో చూశాను. ఇక్కడున్న ప్రజల ద్వారా వాళ్ళ జీవనాధారం ఎలా జరుగుతుందో ఏంటో అవన్నీ తెలుసుకుందాం రండి.
6 ఇయర్స్ అవుతుందన్నమాట. 2019లో స్టార్ట్ చేసాం. అయితే ఫస్ట్గా ఈ హట్స్ మేము కట్టామన్నమాట. ఇది ఒక ఫైవ్, ఈ స్టార్టింగ్లో అయితే ఒక 5 మెంబర్స్ స్టార్ట్ అయింది. అలా ఇప్పుడు ఒక టోటల్ 75 మెంబర్స్ ఉంటున్నారు ఇక్కడ.
ఓకే. ఓకే.
సో గ్రాడ్యువల్గా ఇలా ఒక్కొక్క హౌస్ ఒక్కొక్క హౌస్ అలా కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వచ్చామన్నమాట కంప్లీట్గా.
ఓకే.
కూర్మగ్రామం మన ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా ఈ మూడు స్టేట్స్కి ఇది ఒకటే కూర్మగ్రామం అనేది.
అవును. హ్మ్.
అయితే ఏంటంటే ఇక్కడ మనం బ్యాక్ వెళ్తున్నాం, 100 ఇయర్స్ బ్యాక్ ఊహించుకోండి ఎలా ఉంటుందో.
అవును. అవును. అవును.
సో ఆ లైఫ్ స్టైల్, ఆ థాట్స్, ఆ వే ఆఫ్ లివింగ్, ఆ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ వెనకకి తీసుకొస్తున్నాం అనమాట.
అవును. అవును.
సో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం ఈ టెక్నాలజీ వాడుతున్నాం, ఈ యొక్క ఆర్టిఫిషియల్ సిస్టమ్, దీనివల్ల అసలు ఎటు వెళ్తున్నాం అంటే ఇందులో ఉన్నారు, ఇందులో అంటే మన ఒక నెసెసిటీస్ కోసం, అంటే మన ఆహారం కోసం, సంపాదన కోసం కష్టపడుతున్నాం, చేస్తున్నారు పని.
అంతే. అవును. అవును.
అలా వెళ్తూ వెళ్తూ జీవితంలో నిజమైన లక్ష్యాన్ని మర్చిపోతున్నారు, వీళ్ళు అయిపోతున్నారు.
కరెక్ట్. అవును.
ప్రభుపాద వారు ఏమంటారంటే దీన్ని ర్యాట్ రేస్ అంటారు అనమాట, వెలకల పరుగులు అంటారు.
అవును.
కానీ మీరు వేదిక కల్చర్లో చూడండి, వాళ్ళు ఈ విధంగా సింపుల్గా ఉండేవారు. డైలీ ఒక 5 to 6 hours వాళ్ళు వర్క్ చేసుకునేవారు.
అవును.
తర్వాత నెసెసిటీ ఫుల్ఫిల్ అయ్యేది. రెస్ట్ ఆఫ్ the time అంతా కూడా వాళ్ళు గాడ్లీ యాక్టివిటీస్ కోసం ఇచ్చేవారు, భగవంతుని కైకర్యం కోసం.
అవును.
సో ఆ విధంగా వాళ్ళు ప్రశాంతంగా ఆనందంగా జీవించేవారు.
అవును.
లాస్ట్ వాళ్ళు మోక్షాన్ని పొందేవారు.
అవును.
అయితే ఏంటంటే ఇంకా ఫ్యూచర్గా వచ్చే జనరేషన్స్ కూడా అంటే ఇంకా ఇది ఒక ఆల్టర్నేటివ్ లైఫ్ స్టైల్. ప్రపంచంలో ఎన్నో తీసుకోండి, ఎన్నో సమస్యలు తీసుకోండి, అన్నింటికి the best alternative life style అనమాట.
ఎస్.
మీరు శారీరకంగా తీసుకోండి, మానసికంగా తీసుకోండి, ఈవెన్ స్పిరిచువాలిటీ కూడా ఇదే లైఫ్ స్టైల్ బెస్ట్.
అవును.
అంటే మీరు చూస్తున్నారు అంటే భగవద్గీత ఇదంతా, భాగవత ఇదంతా థియరీ, ఇది ప్రాక్టికల్ అనమాట.
ఓకే. అవును.
అలా డివోషన్ అంటే ఎలా చేయాలి అట్లా.
అవును. <chuckles> అవును.
అయితే ఇప్పుడు ఇక్కడ కరెంట్ ఏమి ఉండదు, అంతా కూడా ఆముదం నూనె, ఇప్ప నూనె అదే వాడుతూ ఉంటాం.
ఓకే.
సో బేసికల్గా కరెంట్ వల్ల ఎన్నో అడిక్షన్స్ అవుతున్నాయి, ఫోన్, టీవీ ఇంత ఎన్నో అడిక్ట్ అవుతున్నారు.
అవును.
తర్వాత దాని పొల్యూషన్, కరెంట్ వల్లనే అన్నీ ఉన్నాయి, ఫ్యాన్లు, కూలర్లు, టీవీలు, ఏసీలు అన్నీ. సో దానివల్ల కూడా శారీరక శ్రమ లోపిస్తుంది.
అవును. అవును.
ఇక్కడంటే మీరు చూడొచ్చు, బావి ద్వారా నీళ్ళు తీయడము, రుబ్బురోలు రుబ్బడము, ఇక్కడ నుంచి అక్కడ వాకింగ్ చేయడం, ఇదంతా కూడా మన ఎక్సర్సైజ్ అయిపోతుంది.
అవును.
మనకి రోగాలు రావన్నమాట. అట్లా మ్యాక్సిమం మనకి డిసీజెస్ రావన్నమాట.
అవును. ఒకప్పుడు లైఫ్ అదే కదా! మన ఫోర్ ఫాదర్స్ వాళ్ళందరి లైఫ్ కూడా ఇలానే ఉండేది. మళ్ళీ దాన్ని మీరు రీబ్యాక్ చేస్తున్నారు.
అవునవును. Yeah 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 తర్వాత ఇక్కడ మేము ఎటువంటి ఒక రసాయనాలు వాడం.
అది. అవును.
ఆహారం అంతా కూడా న్యాచురల్గా మనం జీవామృతం దాంతోనే పండిస్తుంటాం అన్నమాట.
ఓకే.
తర్వాత ఇక్కడ ఇంకా మేము ప్లాస్టిక్ కూడా యూజ్ చేయం, మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాం.
అవును.
తర్వాత సోపు, సర్ఫ్, పేస్ట్ ఇది కూడా వాడం. అంతా కూడా కుంకుడుకాయలు, వేప పుల్లలు, సున్నిపిండి అలాంటివి యూజ్ చేస్తుంటాం అన్నమాట.
హ్మ్. ఆ! ఓకే.
అలా అంటే ప్రతిదీ ఒక ఆల్టర్నేటివ్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం అంతే.
అదే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
Okay.
ఇది టెంపుల్గా ఉంది, మళ్ళీ టెంపుల్ అటువైపు షిఫ్ట్ చేశాం.
అవును. అదే. అదే.
అలా అయితే ఇది రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి, విజిటర్స్కి ఎవ్రీ సండే సండే ఇక్కడ ఒక 500 పీపుల్ విజిట్ చేస్తుంటారు.
అవునవును. అవును.
ఆ టైంలో వాళ్ళు ప్రచారం యూజ్ చేస్తుంటారు అన్నమాట.
ఓకే.
అలా తర్వాత మేము పండించిన కూరగాయలు కూడా ఇక్కడ పండించింది.
ఓకే. ఓకే. సో, ఇవన్నీ కూడా మీరు పండించిన. ఓకే. ఓకే.
అలా
ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో చూడండి అసలు కూరగాయలు. ఈ ఈ ఇలాంటి కల్చర్ ఉంటే కరోనాలు ఇవన్నీ కూడా మన వైపు రావేమో అని అనిపిస్తుంది. ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద వండుతారు. పూర్వకాలంలోని కరెంట్లు లేకపోతే ఇలానే వండుకునేది. ఇప్పుడైతే రైస్ కుక్కర్ అని, ఆ బౌల్, ఈ బౌల్ అని వాడుతున్నాం. కానీ ఇక్కడ మాత్రం పంచలోహాలు వాడి చేస్తున్నారండి. పంచలోహాలు అంటే మొత్తం అన్ని లోహాల్లో వండడం వలన అది ఆటోమేటిక్‌గా మన కడుపులోకి వెళ్తుంది. హ్యాపీగా ఉంటుంది. ఏ రోగాలు కూడా రాకుండాను. చిన్న చిన్న పిల్లల్లాగా అయితే ఇక్కడ పనిచేస్తున్నారు. మీరు అది అబ్జర్వ్ చేయండి. ఈ రోజుల్లో ఒక కొడుకు, ఒక కూతురు ఉండడం వలన చాలా అపురూపంగా పెంచుతాం మన పిల్లల్ని. కానీ ఇక్కడ చూడండి, చాలా చిన్న పిల్లలు వంట చేస్తున్నారనమాట. అసలు వంట చేయడం ఏంటి, మన పిల్లలకి కిచెన్ అన్నది ఎక్కడుందో కూడా తెలీదు.
ఇలా.
What is this item?
ఇది ఉప్మా కోసం నీళ్ళు పెట్టామండి.
హ్మ్. ఉప్మా కోసం ఎసరు పెట్టారు వాళ్ళు.
ఓకే.
అది. వాటర్ కావాలంటే మనం మోటార్ ఆన్ చేస్తాం. కానీ వీళ్ళు బావిలో నీళ్లు తీసుకొని యూజ్ చేస్తారు. ఇది పూర్వకాలం ఆచారం. కూర్మగ్రామ ప్రజలు పొద్దున్నంతా కాయకష్టం చేసుకొని సాయంత్రం ఫ్రెష్ అయ్యి రాధాకృష్ణ మందిరం అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రాధాకృష్ణ మందిరంకు వెళ్ళి స్వామివారికి సంధ్యాహారతి ఇచ్చి తర్వాత వాళ్ళు ప్రసాదం తీసుకుంటారు. ఒక్కసారి ఈ కూర్మగ్రామం ప్రజల ఇంట్లోపలికి వెళ్ళి చూసినట్టయితే చూడండి, మట్టితో అలికిన ఖర్చులండి. మనలాగా టైల్స్ ఏమీ కాదు. తర్వాత ఏ ఫ్యాన్స్, ఏ లైట్లు కానీ ఏమీ లేవు. టీవీ కూడా లేదు. బొగ్గుల కుంపట్లో మనకి టీ అయితే కాచేసి ఇచ్చారు. మనలాగా డైనింగ్ టేబుల్స్, టీవీ చూస్తూ తినడం, మన పిల్లలైతే మొబైల్స్ చూస్తూ తింటారు. అలా ఏం లేదండి ఇక్కడ. మట్టితో వాళ్ళు ఏదో గట్టు తయారు చేసుకున్నారు. ఆ గట్టు పైన ప్లేట్ పెట్టుకున్నారు. తర్వాత అబ్బాయి కింద కూర్చున్నప్పుడు ఆసనం వేసుకున్నాడు చూడండి. ఆసనం వేసుకొని ఫుడ్ అయితే తింటున్నారు. అది పూర్వకాలం ఆచారం అండి, ఆసనం వేసుకొని ఫుడ్ తినడం అనేది. మనమైతే ఫ్యాన్లు, ఏసీలు, కూలర్స్కి అలవాటు పడ్డాం. వీళ్ళు చూడండి, ఎండాకాలంలోని మండు టెండలో అయినా కూడా ఫ్యాన్ లేకుండా చక్కగా చేతి విసనకర్రతో విసురుకుంటూ ఫుడ్ హ్యాపీగా తింటున్నారు. వీళ్ళ హౌస్ చూసినట్లయితే మొత్తం నీట్గా చుట్టుపక్కల మంచి అట్మాస్ఫియర్ అండి, పొల్యూషన్ లేకుండా ఉంటుంది.
ఇదిగో చూడండి, ఇది స్వామివారికి సంధ్యాహారతి ఇస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఒకవైపు అబ్బాయిలు ఉండాలి, ఇంకోవైపు అమ్మాయిలు ఉండాలి, మధ్యలో గోడ ఉంటుంది. చిన్న పిల్లల లాగైతే కూడాను స్వామివారికి హారతి పాట పాడుతూ భజన చేసుకుంటూ వాళ్ళకి ఇంకో లోకం లేదండి, అంతా కృష్ణ లోకంలోనే ఉంటారు. ఇదేనండి కూర్మ గ్రామం యొక్క విశిష్టత. నాకైతే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించింది, కానీ మనసుకి చాలా ఆనందంగా కూడా అనిపించిందండి. టెక్నాలజీతో మనమందరము ఉరుకులు పరుగులు పరిగెడుతూ ఉంటే వీళ్ళు మాత్రం కలుషితం లేని మట్టిలో కల్మషం లేని మనసులతో హ్యాపీగా బతికిస్తున్నారండి. మనం ఎందుకు ఇలా చేయలేకపోతున్నామని చిన్న బాధ కూడా ఉంది, కానీ నా వల్ల అయితే కాదు. వీళ్ళు ఇంకొక అవకాశం కల్పించారండి. మనలో ఎవరికైనా ఇలా ఒక్కరోజైనా ఉండగలమా అని పరీక్ష పెట్టుకోవాలి అనిపిస్తే వీళ్ళు వసతి, ఫుడ్డు అన్నీ ఏర్పాటు కూడా చేశారు. చాలామంది వచ్చి ఉంటుంటారు కూడా, వీళ్ళతో పాటు జీవనం ఒకరోజు సాగిస్తూ ఉంటారట. ఇది సున్నపు గానుగ. ఈ గానుగ ద్వారా నూనెను తయారు చేసుకొని సాయంత్రం వేళలో దీపాలు వెలిగిస్తారు. ఫ్రెండ్స్, ఈ కూర్మ గ్రామం గురించి ఇంకా తెలుసుకోవాలి అని మీకు ఆసక్తి ఉంటే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొన్ని విశేషాలు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Until then bye friends, thank you. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.